ఇలా కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తాడు కేసీఆర్, త్రీ మంత్స్కి ఒకసారి జీతాలు ఇస్తా అని చెప్పి ఇదే టీఎన్జిఓ నాయకులను పిలిపించాడు. ఫామ్ హౌస్ పిలిపించి టీఎన్జిఓ నాయకులను బెదిరించాడు, మీరందరూ పోవాలి, జీతాలు ఇచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో లేదు, మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తా, మీరు టీచర్స్ యూనియన్తో మాట్లాడాలి, ఉద్యోగ సంఘాలతో మాట్లాడాలి, ఎవ్వరు కూడా రోడ్డు మీదకి ఆందోళన చెయ్యొద్దని చెప్పి కేసీఆర్ బెదిరిస్తే పాపం నేను పాదయాత్ర చేస్తున్నా. ప్రతి నెల ప్రతి నెల వారాన్ని ఫస్ట్ ఫిఫ్టీన్త్ లోపల ఏ కేసీఆర్ ఫిఫ్టీన్త్ అయితే డేట్ ఇవాళ నువ్వు జీతాలు లేకుంటే నీ ఫామ్ హౌస్ వచ్చి నీ గల్లబట్టి బయటికి గుంజుకొస్తామని చెప్పి ఆ రోజు వార్నింగ్ ఇస్తే తప్ప ఫిఫ్టీన్త్ లోపల జీతాలు రాలే. ఇలా టీచర్స్ గుండె మీద చేసుకుని ఆలోచించాలి. కేసీఆర్ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తే తప్ప మీకు ఫిఫ్టీన్త్ లోపల జీతాలు రాలే. మేము కొట్లాడకుంటే మీకు మూడు నెలల కోసం కూడా జీతాలు వచ్చే పరిస్థితి లేదు. ఇలా డిఏల కోసం మనం కొట్లాడుతున్నాం, పిఆర్సీ కోసం మనం కొట్లాడినాం, లాస్ట్కు స్కావెంజర్ లేకుండా మనం కొట్లాడినాం, చాక్ పీస్లకు పైసలు లేకుండా కొట్లాడింది మనం, మీకు ప్రమోషన్ కోసం కొట్లాడింది మనం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్లాడలే, బీఆర్ఎస్ పార్టీ కొట్టింది మనల్ని. కాబట్టి ఎవరికి కొట్లాడే, ఎవరికి ఓటాడి అడిగే హక్కు ఎవరికి ఉందన్న టీచర్స్ను కేవలం మనకు తప్ప వేరే ఏ పార్టీకి ఓటాడి హక్కు లేదు. టీచర్స్ ఆలోచిస్తున్నారు ఇవాళ ఎక్కడ పోయినా three one seven G O yes ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నాం, మా కోసం కొట్లాడిన భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఓట్లు వేస్తాం తప్ప వేరే పార్టీకి ఓటు వేయమని చెప్పి ఆ టీచర్లు కరాఖండి చెప్తున్నారు. మొన్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే పన్నెండు లక్షల డెబ్బై వేల ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చిన తర్వాత ఇలా ప్రతి ఉద్యోగస్తుడు కూడా ఎస్ మేము నరేంద్ర మోడీ గారు మాకు దేవుడు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మాకు సహాయం చేసింది కాబట్టి భారతీయ జనతా పార్టీ తప్ప వేరే పార్టీకి ఓటు వేయమని చెప్పి ఇలా కరాఖండిగా చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి.